చిల్డ్రన్స్ పార్క్లో పిల్లలకు ఆడుకోవటానికి ఒక ఇరవై ఐదు లక్షలతో ఒక ఎక్విప్మెంట్ పెట్టాం. అది గత నెల పదమూడవ తేదీ. ఈ యొక్క పార్కు సిల్వర్ జూబ్లీ ఇరవై సంవత్సరాలు దాటింది. ఆ రోజు నేను చెప్పాను, త్వరలో ఒక మంచి పిల్లలు ఆడుకునే ప్లే ఎక్విప్మెంట్ పెడతాం. ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేటట్టుగా, ఒకేసారి యాభై మంది పిల్లలు ఆడుకునేటట్టుగా. అది ఇరవై ఐదు లక్షలు. దాన్ని ఇన్స్టాల్ చేస్తే ఇంకా నెల కాలేదు ఈరోజు. దానికి పిల్లల యొక్క ఆనందానికి, తల్లిల తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేవు. అన్ని పార్కు స్థలాలు ఐడెంటిఫై చేసి వాటన్నికి ప్రహ ఫస్ట్ ప్రహరీ గోడలు కడుతున్నాం. ప్రహరీ గోడలు కట్టిన తర్వాత పార్కులు శాంక్షన్ చేసి చక్కగా పార్కులు చేస్తున్నాం. ప్రజలు చాలా చాలా ఆనందంగా ఉన్నారు, చాలా చాలా ఆనందంగా. ఎందుకంటే అది ప్ర ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, ఇండివిజువల్ది కాదు. కానీ గతంలో కొందరు దాన్ని ఆక్యుపై చేసేసుకున్నారు. అవన్నీ చేస్తున్నా దానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా మరొకసారి నేను కోరుకుంటున్నాను. ఈ పార్కు యాక్చువల్గా శ్రీధర్ గారితో మాట్లాడాను. యాక్చువల్గా ఈ పార్కుని ఒక మోడల్ పార్క్గా చేస్తాను నెల్లూరులో. అందుకని కన్సల్టెంట్ పంపిస్తానన్నాను. ఆల్రెడీ ఆర్వి కన్సల్టెంట్ అని వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు బహుశా నెక్స్ట్ వీక్ వస్తారు. వచ్చి నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లు స్టడీ చేస్తారు. యాభై నాలుగు డివిజన్లలో ఏమేం చేయటానికి ఉంది, ఒక పార్కులే కాదు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, లేదా వాటర్ సంబంధించినవి కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, ట్రాన్స్పోర్ట్ కానీ, అదేవిధంగా ఈ బస్సు సంబంధించి సిగ్నల్స్, ఇట్లా ప్రతిదీ, అంటే పూర్ పీపుల్కి హౌసెస్, వీటన్నిటి మీద ఒక మాస్టర్ ప్లాన్ అడిగాను. రాబోయే పది సంవత్సరాలు ఏం చేయాలా, ఐదు సంవత్సరాలు ఏం చేయాలా, నాలుగేళ్లలో ఏం చేయాలా, మూడేళ్ళు, రెండేళ్ళు అని, అంటే షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ వాళ్ళు త్వరలో ఇస్తారు. వాళ్ళకే చెప్పాను ఈ పార్క్ ఇమీడియట్గా స్టడీ చేసి ఫస్ట్ ఈ పార్క్ మీద రిపోర్ట్ ఇవ్వని. రిపోర్ట్ ఇవ్వగానే ఈ పార్క్ని ఖచ్చితంగా ఒక మోడల్ పార్క్గా చేస్తాం. అదేవిధంగా ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ చేసేసి గత ప్రభుత్వం పోయినా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆ అప్పు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక సంక్షేమాలు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో ఒక్కొక్కటి, అంటే పెన్షన్స్ కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామని తల్లికి వందనం కావచ్చు, లేదా ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, తూచా తప్పకుండా వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చారో అది చూసే అర్పిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు శాసనసభ్యుడిగా నేను, రూరల్ శాసనసభ్యుడిగా శ్రీధర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎలక్షన్స్కి ముందు మేము ఈ యొక్క రెండు నియోజకవర్గాలకి ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తామని మరొకసారి తెలియజేస్తాం.